చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news twenty four.
విలేకరులు.
అరే మా బాధ ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పాలి మా బాధలు? ఐదు నిమిషాలు ఆగేందుకు నువ్వేమో మొత్తం మరి ఏంటి మా బాధలు ఎవరు అర్థం చేసుకుంటారు? తిరుగు వ్యాపారులని నీకు ఐదు నిమిషాలు ఆగు అంటున్నా నేను. ఏంటి అలా ఈ దొంగల రాజ్యం ఉన్నట్టున్నది మొత్తం.
ఇట్లా ఇట్లా ఇట్లా
నీకు అంతలో ఇదైతే మొత్తం కూడా కొట్టుకుంటావు అంటే ఇక్కడ మేమే దొరికినాం చిరు వ్యాపారులే.
లేకుండా ఎట్లా కూలగొడతావు నువ్వు?
మాకైతే ఇప్పటి వరకు ఒక నోటీస్ ఇవ్వలేదే.
అవసరం లేదా? నువ్వు నోటీస్ చేయాలి, first notice, second notice, third notice, మూడో నోటీస్ నువ్వు మాట్లాడాలి.
కట్టే ఇది కట్టేటప్పుడు మీరే సహకరించారు దాన్ని. కట్టేటప్పుడు మీరే సహకరించారు. మొత్తం పండుగల పూట కట్టిర్రు ఇది. అప్పుడు కూడా కొట్టేందుకు రాలే, అప్పుడు మాది కూడా కొట్టిర్రు, మా కడుపులో కొట్టిర్రు. అప్పుడు
ఏ పర్మిషన్ ఉన్నదని కట్టి ఇదంతా?
ఇక్కడ ఏముండదు. ఆ ఎమ్మెల్యే రాని, ఆ కమిషనర్ రాని, ఎవరన్నా రాని, మాకు ఫస్ట్ వేరే కాడ జాగా చూపెట్టిన తర్వాత మేము కరుగుతాం ఇక్కడ నుంచి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దొంగ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ. టిఆర్ఎస్ నుండి ఇవన్నీ కట్టేటప్పుడు మీరు ఏం చేస్తున్నారు మరి? అప్పుడు ఆపితే అయిపో కదా, అప్పుడు ఆపలేదు. వాళ్ళకేమో సహకరిస్తారు, చిరు వ్యాపారులకేమో అంటారు.
కాదు సార్, మేము డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ బతుకుతున్నాం సారు. మరి వాడు మాకేమైనా ఎక్కడన్నా జాగా సూయించి మరి మాకు ఏమైనా సూయించి తీయాలి కదా. ఇట్లా సడన్గా వచ్చి తీస్తే ఎక్కడ పోతారని తెలుసు సారు. గెలిచేదాకా ఒక మాట, గెలిచినాక ఒక మాటనా? అప్పుడేమో అట్లా చేస్తా ఇట్లా చేస్తా అని అప్పుడు చేస్తే అప్పుడు అట్లా చేసినాము, ఇప్పుడేమో ఇట్లా చేస్తాడు. మేము ఎట్లా బతకాలి, ఎక్కడ పోవాలి మేము? మా బతికే ఆధారం పోయినాక మేము బతికేందుకు? మేము ఇద్దరు హార్ట్ పేషెంట్లు, మేము ఎక్కడ పోవాలి? సావాలా బతకాలా? మరి వాడు అట్లా చేస్తే వాడు ఏమైనా చెప్పాలి కదా, చేయాలి కదా. మరి వాడు అప్పుడు కూడా అట్లనే చేసారు, మాకు ఎటు కాకుండా చేసారు. అప్పుడు కూడా మాంకాల స్వామి కూడా కొంకటి లక్ష్మీనారాయణ ఆయన అందరూ రాహుల్ రంజిత్ అప్పుడు అట్లా చేసారు మాకు. అప్పుడు మీకు కట్టిస్తాం, నా అక్క అనుకుని కట్టిస్తా, నా చెల్లె అనుకుని కట్టిస్తాం, మనతని నిలబడిస్తాం మీకు అట్లా ఇట్లా అని అప్పుడు అట్లా చేసారు. ఇప్పుడు ఇట్లా చేస్తారు. దొంగ దొంగల ఇల్లు, వీళ్ళకు ముఖం లేదా? మరి ఏమైనా చెప్పించి చేయాలి కదా పనులు చేస్తే. ఎట్లా చేస్తే మేము ఎక్కడ పోయి బతుకుతాం? ఇప్పుడు మేము ఇక్కడనే సత్తాం. వాడు వాడు ఏం చేస్తాడు ఇక్కడ?
యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. మాకు ఏం చెప్పకుండా చేయకుండా వచ్చి ఒక పది నిమిషాలలో ఇక్కడ మొత్తం మీరు కాల్ చేయాలని ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారు. మరి మాకు ఎక్కడైనా చూపించి తీయాలని అట్లా కూడా ఆలోచించకుండా దౌర్జన్యంగా ఇక్కడికి వచ్చి మొత్తం కూలగొట్ట కూలగొడతారు. కనీసం ఇప్పుడు మా మమ్మీ మా డాడీ ఇద్దరు హార్ట్ పేషెంట్లు ఉన్నారు. ఇది కొంచెం ఆలోచించి మాకెక్కడైనా చూపియండి సార్. మీకు దండం పెడతాం. నేను మీ వెనక తిరిగినా, మీ కార్యకుడుగా నేను మీ వెనక తిరిగినా, మీ జెండా మోసినా, కానీ నాకు ఇప్పుడు మా ఇంట్లో మా మమ్మీ మా డాడీకి చూసుకోవాలంటే నేను ఎక్కడికి పోయి బతకాలి? మాకు ఇది ఒకటే ఆధారం ఉండే. మూ మూడు ఫ్యామిలీలు దీంట్లో బతికేటోళ్ళు ఇప్పుడు ఆ మూడు ఫ్యామిలీలు రోడ్డు మీద బతికి ఇప్పుడు ఎక్కడ పోవాలి మేము? ఇప్పుడు ఆ మూడు ఫ్యామిలీలకు మీరు రోడ్ పాలన చేసినట్టే కదా సార్. కనీసం ఒక్కసారి ఆలోచించండి మా కోసం, చిరువాపురాల గురించి ఒక్కసారి ఆలోచించి మా గురించి ఎక్కడైనా ఒక టెంపరరీ ప్లేస్గా ఒకటి ఎక్కడైనా కేటాయించి వాళ్ళకి అక్కడ చేర్పించిన తర్వాత మాకు ఇక్కడ నుంచి కూలగొట్టండి. మేము కూడా అభివృద్ధికి సహకరించుతాం. కానీ ఇది పట్టి ఒక ఐదు నిమిషాలలో వచ్చి కాల్ చేపు కాల్ చేపించడం కరెక్ట్ కాదు సార్ ఇది. ప్లీజ్ సార్, మా చిరువ్యాపారులకు కొంచెం సహకరించండి. మాకు ఎక్కడైనా దారి చూపించిన తర్వాత ఇది తీయండి సార్, ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను.
చెప్పు ఇది.
అన్యాయం. ఎందుకంటే చెప్పకుండా చేయకుండా రిపోర్ట్ చేయకుండా అధికారులు ఇది చెల్లాల్సింది. ఎందుకంటే ఒక వస్తువు తీసుకుందామని కూడా చేయకుండా కూడా ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ఆగకుండా కూడా ఇది చెల్లాయించుడు పెద్ద నేరం ఇది వాస్తవానికి అని చెప్పాలంటే. ఇది కా ఇది ఒకరు చెప్పాలి, ప్రజలకు చెప్పి ఇది ఎందుకు ఇది కాల్ చేయరు అన్ని చేసినాక చేయాలి, కానీ ఇట్లా చేయకూడదు కదా. ఇప్పుడు ఒక అవకాశం ఇవ్వకుండా ఏం ఇవ్వకుండా దెబ్బలలో దెబ్బలు పడి కూడా అవి తీసుకుంటే వస్తువులు ఐదు నిమిషాలు ఆగమన్నా కూడా అది కూడా దొబ్బుతారు ఆ వస్తువులలో వాళ్ళకి ఆల్రెడీ. ఈ పోలీసు వాళ్ళైనా ఎవరైనా కూడా ఇది అది అన్యాయం ఖచ్చితంగా చెప్తున్నా.